Hello friends, welcome to Siri's Yummy Town. నేను మీ శిరీషాని. ఈరోజు healthy and tasty vegetable soup ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వర్షాకాలంలో జలుబు, దగ్గు ఇలాంటివి వస్తుంటాయి కదా, అలాంటి టైమ్స్లో ఇలా వేడివేడిగా సూప్స్ తీసుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో కదా. మరి ఫ్రెష్ కూరగాయలన్నీ కలిపి ఇలా mixed vegetable soup చేసుకోండి, ఎంత బాగుంటుందో. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి. బటర్ కరిగిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న క్యారెట్, ఐదారు సన్నగా తరిగిన బీన్స్ ముక్కలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒకటి చిన్నది క్యాప్సికం, గుప్పెడు స్వీట్ కార్న్ గింజలు, గుప్పెడు పచ్చి బఠానీ వేసుకొని ఒకసారి కలుపుకొని రెండు మూడు నిమిషాలు కొంచెం మగ్గనివ్వాలి. ముక్కలు ఎక్కువగా ఓవర్ కుక్ చేయకండి, కొంచెం మగ్గితే చాలు, తర్వాత వాటర్లో ఉడికిపోతాయి. రెండు మూడు నిమిషాల తర్వాత మీకు సూప్కి కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేశాను, త్రీ మెంబర్స్కి సరిపోతుంది. ఇంకా మీ రుచికి సరిపడా ఉప్పు, half tablespoon black pepper powder వేసుకొని ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మసలనివ్వాలి. ఈలోపు చిక్కదనం కోసం ఒక బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకొని కొన్ని వాటర్ వేసి ఉండలేమీ లేకుండా కలుపుకొని పెట్టుకోవాలి. చూడండి, వాటర్ ఇలా బాగా మసిలేప్పుడు మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇష్టమైతే నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతే, mixed vegetable soup ready. బయట రెస్టారెంట్స్లో, హోటల్స్లో దొరికే సూప్స్ కన్నా చాలా బాగుంటుంది. అన్నీ ఫ్రెష్ కూరగాయలు వేసుకొని చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండూ బాగుంటాయి. మరి ఈ టేస్టీ soup మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to Siri's Yummy Town. Thanks for watching.